కపిలవాయి విజయ్ కుమార్ కళ్యాణ మండపం కోట సెంటర్ నర్సరావుపేటలో నరసరావుపేట పట్టణంలో ఆర్థిక మోసాలు, అనధికార చిట్ ఫండ్లు మరియు ఆన్లైన్ వ్యాపార మోసాలపై ప్రజలకు అవగాహన కల్పించే కార్యక్రమం విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Lokanatham, traffic inspector Narasaraopet M V Charan, inspector of police Narasaraopet one town హాజరై ప్రజలకు మోసాల నుండి జాగ్రత్త పడే విధంగా విధానాలను వివరించారు. అనంతరం మార్గనిర్దేశనం చేశారు.
మూడు సంవత్సరాల క్రితం రెండు నెలలు కష్టపడ్డాను. రోజు కొంటం అమ్మటం కొంటం అమ్మటం కొంటం అమ్మటం, ఎంత లాభం వచ్చిందని లెక్క చూసుకున్నాను. పదహారు పదిహేడు లక్షలు వచ్చిందని చంకలు కొట్టుకున్నాను ఆన్లైన్లోనే, బంగారం ఆన్లైన్లో. రోజు కష్టపడి సంపాదించా పదిహేడు లక్షలు. ఒకరోజు రాత్రి బంగారం తగ్గింది. వాడు ఫోన్ చేశాడు, విజయ్ గారు మీరు చెక్కు తెచ్చివ్వండి, లేదా మీ డబ్బులు మొత్తం కొట్టేస్తారు అన్నాడు. నేను ఇంటి దగ్గర నుంచి కారు వేసుకొని వచ్చి షాపు ఓపెన్ చేసి చెక్కు పంపించే లోపల కొట్టి పారేశాడు. ఒక్క నిమిషంలో పోయినాయి పదిహేడు లక్షలు. అంటే ఆన్లైన్ ఎంత మోసం అర్థం చేసుకోండి. మనం ఏదో మొత్తం వచ్చినాయి అనుకుంటున్నాం, అయిపోతాయి. ఇప్పుడు నాకు ఎంతోమంది డబ్బులు ఎనభై పైసలకి ముప్పాలో తెచ్చిస్తారు, రూపాయిన్నరంటే సౌండ్ పార్టీలు తీసుకుంటారు. అయినా నేను ఎవరికి ఇవ్వను, నేను తీసుకోను. తీసుకుని దగ్గర నుంచి వీళ్ళకి ఇవ్వాలి. మళ్ళా నాకు ఒకళ్ళే ఒకళ్ళు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఒకళ్ళకి ఇచ్చాను డబ్బులు. ఆయన డబ్బులు ఇవ్వకపోతే కోర్టుకు వేసి మళ్ళా నేను కోర్టుకు పోయి ఇవన్నీ రిస్క్ లేదు మనకెందుకని ఎవరికి వడ్డీ ఇచ్చే ప్రసక్తి లేదు. ఉంటే షాప్లో ఉండాలి, లేకపోతే బిల్డింగ్ కొనుక్కోవాలి, స్థలం కొనుక్కోవాలి. ఆన్లైన్ కూడా ఎవరు చేయొద్దు. ఈ యామినేషన్ మరీ తప్పు వాళ్ళది కాదు, డబ్బులు ఇచ్చిన వాళ్ళదే నా లెక్క, అంతే. వాడు చేసిన తప్పు లేదు. వాడు ఎవరో బాంబే పార్టీ.
ఈ విధంగా నేరాలు అనేది చిన్న చిన్నగా డెవలప్ అవుతూ ఉన్నాయి. వాళ్ళు అప్డేట్ అవుతున్నారు. ఫస్ట్ ఓటీపీ చెప్పి తర్వాత మెల్లగా ఆశ చూపించి చేయడం నేరం. ఇప్పుడు ఫోన్ ద్వారా ఫోన్ చేసేసి మీరు చెప్తాడు వాడు, ఎవరు తెలిసినోడు అయి ఉంటాడు అని చెప్పి, బాబాయ్ నువ్వు మర్చిపోయినట్టున్నావు, ఇదిగో మనవడే జస్ట్ వేరే కాల్ కలుపుతున్నాను నీకు, చిన్న వర్క్ ఉంది, ఒకసారి మీరు కనుక వాడు ఆ ఫోన్ కలుస్తుంది అని చెప్పేసి చెప్తాడు వీడు. చెప్పిన తర్వాత మనవడే కదంటే వేరే ఫోన్ వచ్చిందని ఆల్రెడీ చెప్పాడు కదా నాతో అని చెప్పేసి వీడు నువ్వు ఈ కాల్లో ఉండగానే ఇంకో కాల్ కలుస్తుంది నీకు. ఆటోమేటిక్గా కాల్ కలిసిన తర్వాత నీ ఫోన్లో ఉన్న డేటా ఎప్పుడైతే ఆ ఫోన్ లిఫ్ట్ చేస్తావో ఆటోమేటిక్గా నీ ఫోన్లో ఓటీపీ జనరేట్ అయిపోయి, ఓటీపీ అంతకుముందు కనిపించేది, ఫస్ట్ నేను చెప్పిన ఇష్యూలో ఫోటో ఓటీపీ కనిపించేది డిస్ప్లే రావడం వల్ల. ఇప్పుడు ఓటీపీని మనం వినొచ్చు, వాడు మీకు తెలియకుండా నా ఓటీపీ దానిలో వింటాడు, వినేసి ఆటోమేటిక్గా వాడి క్రైమ్ వాడు స్టార్ట్ చేసుకుంటాడు. ఇట్లా day to day day to day day to day నేరస్తుడు update చేసుకుంటా పోతున్నాడు.
అదేవిధంగా మనం ఎంత అవేర్నెస్ కల్పిస్తున్నప్పుడు కూడా కొత్త నంబర్ రావని, లేదంటే కొత్త వ్యక్తులు కానీ ఎవరైనా పరిచయం లేని వ్యక్తులతో మనం సగం సగం అంటే తెలిసి తెలియని దీంతో ఎక్కువగా ఎవరితో కూడా మాట్లాడకూడదు. జస్ట్ మొన్న ఒక జరిగి పోలీస్ స్టేషన్కి వచ్చినాడు, ఏటీఎం దగ్గరికి వెళ్ళాడు. అన్న నాకు ఒక ఏడు వేలు అమౌంట్ నేను ఇస్తాను, నాకు నేను నీకు నా దానిలో ఒక ఏడు వేలు ఉన్నాయి, అవి నీకు కొట్టేస్తాను, నువ్వు ఏడు వేలు ఇమ్మంటాడు. అనేసరికి వాడు ఏడు వేలు కొట్టేశాడు, ఏడు వేలు వాడికి ఇచ్చాడు, అయిపోయింది. వీడు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఈ ఏడు వేలతో పాటుగా వేరే వాళ్ళు ఇంకో పదిహేను వేలు వేశారు. ఎవడైతే డబ్బులు వాడికి ఇచ్చాడో వీడు వేరే వాళ్ళు ఇంకో పదిహేను వేలు కొట్టారు. ఆ పదిహేను వేలు వీడు వేసిన ఏడు వేలు మొత్తం బ్లాక్ అయిపోయినాయి. ఎందుకు బ్లాక్ అయిపోయినాయి అని చెప్పి చూస్తే ఫస్ట్ ఏడు వేలు ఏడు వేలు కొట్టింది ఫ్రాడ్ మనీ. వాడు ఎక్కడో ఆన్లైన్లో గేమ్స్ ఆడతాడంటే ఆ గేమ్స్ ఆడే ద్వారా డబ్బులు వచ్చినాయి, అవి ఎక్కడో ఫ్రాడ్ చేసిన డబ్బులు. ఆ ఫ్రాడ్ చేసిన డబ్బుల ద్వారా వీడికి కొట్టాడు, వీడిది ఈ డబ్బులు మొత్తం రెగ్యులర్ ట్రాన్సాక్షన్ మొత్తం బ్లాక్ అయిపోయింది అనమాట. అటు తెలిసి తెలియని వ్యక్తులు ఎవడన్నా ఇట్లా బయట కొత్తగా పరిచయం అయ్యే వ్యక్తుల ద్వారా డబ్బులు కొట్టించుకోవడం కూడా అది డేంజరే. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మనం అప్రమత్తంగా ఉండాలి. మనకి గతంలో కూడా జరిగింది. గతంలో నేను నేను కూడా మన వాళ్ళందరూ కలిసినప్పుడు కూడా చెప్పున్నా, నేనే అరెస్ట్ చేసేవాడిని. షాపుల దగ్గరకు వచ్చి మొత్తం పర్చేజ్ చేస్తాడు, పదివేలు పదిహేను వేలకు పర్చేజ్ చేస్తాడు. పర్చేజ్ చేసి నా నా దానిలో బ్యాలెన్స్ లేదు ఫోన్లో, నీ ఫోన్ ఇస్తే ఒక రూపాయి మా అన్న కొడతాను, ఆ పదివేలు నీకు కొట్టేస్తాడని చెప్తాడు. చెప్పిన తర్వాత ఓకే మన ఏముంది ఒక రూపాయి కదా అంటే కొడితే బాగుంటుంది కదా కొట్టేస్తాడని చెప్పేసి ఆ రూపాయి వేరే వాళ్ళకి కొడతాం. జస్ట్ అక్కడే నెగ్లిజెన్స్ అనమాట. ఆవిడ చూస్తూనే ఉంటాడు మనం కొట్టే పిన్ను, టకటక పిన్ను కొడతాము, నాలుగు నెంబర్లు ఆరు నెంబర్లు కొట్టిన తర్వాత.
నరసరావుపేట వ్యాపారస్తులకి, పుర ప్రజలకి, వన్ టౌన్ సిఐ విజయచరణ్ గారికి, ట్రాఫిక్ సిఐ లోకనాథం గారికి, లేడీస్ ఎస్ఐ గారు ఇద్దరు మేడమ్స్కి, పెద్దలు కపిలా విజయ్ కుమార్ గారికి, మాజీ మున్సిపల్ చైర్మన్ నాసర్ గుప్తా గారికి, పల్నాడు జిల్లా ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్ అతుల్ సుబ్బు గారికి, ఇతర పెద్దలు, మీడియా మిత్రులు అందరికీ నా నమస్కారం. ఈ విజయవాడ యానిమేషన్ జరగగానే నాలుగు రోజుల క్రితమే ఛాంబర్ తరఫున నేను సతీష్ ఆలోచించాం, మనం కూడా ఏదో ఒకటి చేయాలా, ప్రజలకు చెప్పాలా. ఇప్పుడు మోసపోయిన వాళ్ళు పోయారు, జరగబోయే టైం అన్నా జరగబోయే తరం అన్నా తర్వాత వాళ్ళన్నా మోసపోకుండా ఉండాలని చెప్పని కోరదామని చెప్పని ఆలోచించాం. ఆలోచిస్తే మేము చెబితే ప్రజలు వింటారా వింటారా అని మేము ఆగాము. అనుకోకుండా వాళ్ళ పోలీస్ డిపార్ట్మెంట్ వారే ఇది పెట్టడం, వారే చెప్పడం, ఇవన్నీ కూడా ఎందుకంటే మనం తెలుసుకోవాలా. ఇప్పుడు వాడెవడో పోయాడు, వాడెవడో నష్టపోయాడని కాదని మనం కూడా నష్టపోతాం. తర్వాత ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అందరి ఇళ్లలో పెద్ద పెద్ద కుటుంబాలు అందరి కూడా అయినా సరే మన వ్యాపారాల మీద మన కుటుంబాలు జరుపుకుంటా ఇల్లు కట్టుకోగలిగాము, షాప్ కొనుక్కోగలిగాము, అన్ని చేయగలిగాము ఆ రోజున. ఈ రోజున ఏ షాపులైనా సరే మన షాపు మీద అయ్యే ఖర్చు కూడా మనం సంపాదించలేకపోతున్నాం. మనకు వేరే సంపాదించి ఏదో మిగులుతాము, మిగిల్చేది అవకాశాలు అసలు ఎక్కడ ఉండట్లా. అది.
ఇక్కడికి విచ్చేసిన
పెద్దలందరికీ, అదేవిధంగా వేదికను అలంకరించిన పెద్దలకు, అధికారులకు ముందుగా నా నమస్కారాలు. ముఖ్యంగా నరసరావుపేటలో ఆర్థిక నేరాలు అనేది రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. సడన్ గా వీటి గురించి ప్రజల్లో ఒక రకమైన భయం అనేది ఏర్పడిపోతుంది. ముందు ఫస్ట్ అసలు ఇంత డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి అది ఒక ఆలోచన అయితే, ఎంతమంది అంటే డిసిప్లైన్, అదేవిధంగా చిత్తశుద్ధి, నిజాయితీ అనేది పూర్తిగా సన్నగిలిపోతుంది ప్రతి ఒక్కరిలో కూడా. అంతకుముందు వంద రూపాయలు అప్పు తీసుకుంటే ఎట్లయినా తల తాకట్టు పెట్టి తీర్చాలనే ఉద్దేశంతో ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏ విధంగా మోసం చేసి వెళ్ళిపోవాలనేది దాంతోనే ముందు నేరాలు, దానికి తగ్గట్టుగా ముందు ప్లాట్ఫామ్ వెనకాల బిల్డ్ చేసుకుంటా ఏ విధంగా ఎగ్గొట్టాలి, ఎగ్గొట్టడానికి మార్గాలు ఏంటి, మనం ఎగ్గొట్టినా పోలీసుల నుంచి ఏ విధంగా తప్పించుకోవచ్చు అనే మార్గాలన్నీ ముందుగా చూసుకొని దాన్ని ముందుగా అమలు పరుస్తున్నారు స్టెప్ బై స్టెప్. దీన్ని దృష్టిలో పెట్టుకొని మన పల్నాడు జిల్లా ఎస్పీ శ్రీ కంచి శ్రీనివాసరావు గారు ప్రతి ఒక్కరు కూడా ఈ ఆర్థిక నేరాల గురించి అవగాహన అనేది అవసరము. ప్రతి ఒక్కరిలో అందరికీ తెలుసు, కాకపోతే చిన్న చిన్న ఆశలకు, ప్రలోభాలకు లోబడి పెద్ద పెద్ద నష్టాలకు దారితీస్తున్నాయి. కాబట్టి అవి జరగకుండా చూడండి, ప్రజల్లో ఈ అవగాహన అనేది కల్పించండి అని చెప్పడంతో ముందుగా మన విజయ్ కుమార్ గారిని, శివ గారిని, అదేవిధంగా పెద్దలందరినీ కూడా అడగడం జరిగింది. అడిగిన తర్వాత ఫస్ట్ గా ఈ కార్యక్రమాన్ని మనం ఇక్కడ ఈ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసుకోవడం అని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ముందుగా దీని గురించి ఇక్కడున్న పెద్దలు ఒక్కొక్కరు మాట్లాడతారు. ఆర్థిక నేరం అంటే ఏదో బయటది కాదు, మనకు తెలియనిది కాదు. చిన్నప్పటి నుంచి మన డైలీ లైఫ్ లో మనతో పాటు కలిసి పెరిగిందే. మా ఉద్యోగ బాధ్యతల కన్నా మీ వ్యాపార లావాదేవీల్లో మీరు చిన్నప్పటి నుంచి నడిచిన నడవడికలోను, అదేవిధంగా మీ జర్నీలో కూడా ఇది చాలా చూసుంటారు. వాటన్నిటిని కూడా మీరు ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక అనుభవం ఉండి ఉంటుంది. ఆ అనుభవం నలుగురితో పంచుకుంటే ఇక ముందు అట్లాంటి నేరాలు జరగకుండా ఉంటాయి. అదేవిధంగా మనం ఏ విధంగా కంట్రోల్డ్ గా ఉండి బిజినెస్ ని ఏ విధంగా రన్ చేసుకుని డెవలప్ చెందాలనేది ఇక్కడ ఉన్న పెద్దలు ముందు ముఖ్యంగా ఒక్కొక్కరు.
ఈరోజు ఆన్లైన్ మోసాలపై మన నరసరావుపేట పట్టణంలో జరుగుతున్నటువంటి అవకతవకల మీద, అలానే అనేక మంది డబ్బులు పోగొట్టుకున్నారని పేపర్లలో వెయ్యి కోట్లు దాకా పోయినాయి అని చెప్పి వార్తలు చూస్తూ ఉన్నాం గత పది పదిహేను రోజుల నుంచి. దానిలో భాగంగా మన పల్నాడు జిల్లా గౌరవ ఎస్పీ గారు కంచి శ్రీనివాసరావు గారు, అలానే డిఎస్పీ గారు నాగేశ్వరరావు గారు అందరూ కూడా దీని మీద ఒక సరైన సమాచారాన్ని తీసుకోమని చెప్పి తెలియజేయటం, అలానే మన గౌరవ one town two town C I గారు, రూరల్, అలానే ట్రాఫిక్ సిఐ గారు వీళ్ళంతా కూడా జరిగినటువంటి పరిస్థితుల్ని తెలుసుకొని ఆన్లైన్ లో జరుగుతున్నటువంటి వాటి మీద తగు సూచనలు సలహాలు ఇవ్వడం కోసం ఈ రోజు ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ముందుగా మీకు మా హృదయపూర్వక ధన్యవాదాలండి వ్యాపారస్తుల తరఫున. గతంలో కూడా అనేక రకాలుగా మనం డబ్బులు పోగొట్టుకున్నాం, కానీ ఇంత కోట్ల రూపాయల డబ్బులు పోగొట్టుకోలేదు. ఈ రోజు మనం ఒక్కసారి ఆలోచిస్తే ఒక వ్యక్తి ఇరవై కోట్ల రూపాయలు ఆన్లైన్ లో డబ్బులు పెట్టాడు అంటే ఆ ఇరవై కోట్లు ఆ వ్యక్తి కావు. అతని వెనక ఉన్నటువంటి చిన్న చిన్న వ్యక్తులు డబ్బులు ఇచ్చి పది లక్షలు, ఇరవై లక్షలు, యాభై లక్షలు వడ్డీలకు ఇస్తే, రూపాయికి ముప్పావులకి, రూపాయి పావులకి వడ్డీలకు ఇస్తే, ఇవన్నీ కలిపి ఒక ఐదు కోట్లు తీసుకుపోయి ఆన్లైన్ లో వ్యాపారం పెట్టాం. మనందరం ఏమనుకుంటామంటే ఆ స్పిన్నింగ్ మిల్లు ఉన్నాయి, జిన్నింగ్ మిల్లు ఉన్నాయి, లేకపోతే ఇంకా రకరకాల పెద్ద వ్యాపారాలు ఉన్నాయి, అంటే మేము ఏదైనా లేదు ఊళ్ళో పెద్ద ఫరం అని డబ్బులు ఇస్తాం. ఇవాళ పోగొట్టుకున్న వాళ్ళు ఎవరు ఇక్కడికి రాలేదు. కానీ సారోళ్ళ ఆలోచన ఏంటంటే చిన్నవాళ్ళు ఎవరు కూడా వాళ్ళను చూసి అదే దారిలో నడవద్దు, దయచేసి మీరు ఇటువంటి వాటికి ప్రోత్సాహాలకి లొంగొద్దు అని చెప్పి చెప్పడానికి ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు పోగొట్టుకున్న వాళ్ళందరూ కూడా దయచేసి ఎవరైనా ఉంటే కంప్లైంట్ అయితే ఇవ్వండి. ఎవరైనా కంప్లైంట్ ఇస్తే మీరు కంప్లైంట్ ఇచ్చినా ఇవ్వకపోయినా డబ్బులు వస్తాయా రావా అనేది మీ అదృష్టం, దైవాధీనం. కానీ కంప్లైంట్ ఇవ్వకపోతే పేపర్లో చెప్పినటువంటి వార్తలు నిజమేమో, అంటే నిజంగానే వెయ్యి కోట్లు పోయినాయా నర్సరావుపేట పట్టణం నుంచి అనేటటువంటి డౌట్ వచ్చేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎలాగో పది లక్షలు పోయినాయి కాబట్టి అది ఎవరు అడగరు కాబట్టి నా రెండు కోట్లు అంటాడు వాడు, ఆ రెండు బయటకు వచ్చేది లేదు కదా అని. నిజంగా రెండు కోట్లు పోగొట్టుకున్నాడు బయట డబ్బులు ఇవ్వాలి కాబట్టి నాకు పోలేదండి అంటాడు. అంటే ఇదంతా గ్యాంబ్లింగ్ గా నడుస్తా ఉంది ఊరంతా కూడా. ఈ జిల్లాలో ఎక్కడ లేనటువంటి పరిస్థితి, ఏ జిల్లాలో లేనటువంటి పరిస్థితి ప్రస్తుతం మన నర్సరావుపేటలో. మొన్నటిదాకా ఐపీలు మాత్రమే చూసాం, పది కోట్లు, ఇరవై కోట్లు, పాతి కోట్లు అని. కానీ అంకెలు ఒక్కసారిగా వందలకి వేలకి వెళ్ళిపోతున్నాయి. ఈ రోజు పేపర్లో వేసాడు వెయ్యి కోట్ల రూపాయలు మొత్తం కూడా డబ్బులు పోయినాయి. యానిమేషన్లు, క్రిప్టోలో, ఇంకోటి ఏదో కొత్త కంపెనీ వచ్చింది, ఈ వీటి ఆన్లైన్ గేముల ద్వారా డబ్బులు పోగొట్టుకుంటున్నారని. దయచేసి మనం ఒక్కొక్క రూపాయి రూపాయి సంపాదించి మనం దాచిపెట్టుకొని డబ్బులు ఉన్నాయని చెప్పి వడ్డీలకు ఇస్తే ఆ వడ్డీలకు తీసుకున్నటువంటి వ్యక్తులు తిరిగి ఇవ్వలేకపోగా ప్రస్తుతం ఇటువంటి పరిస్థితుల్లో డబ్బులన్నీ కూడా పోగొట్టేటటువంటి సిచ్యువేషన్ ఉంది. దయచేసి మీరందరూ గమనించుకోండి, ఎవరు కూడా ఒక్క రూపాయి కూడా వడ్డీకి ఇవ్వద్దు. ఇప్పుడే పెద్దలు చెప్పారు, ఎవరికి ఇవ్వద్దు, పెద్దలని చెప్పి అసలు ఇవ్వద్దు. ఒకప్పుడు డబ్బు ఉంటే చిన్న చిన్న వాళ్ళకి ఇస్తారు, వాళ్ళు కొద్ది గొప్ప వడ్డీని సంపాదించుకొని తిరిగి ఇచ్చేవాళ్ళు. ఇవాళ డబ్బులన్నీ కోటీశ్వర్లు అని చెప్పి చూసేస్తున్నారు, పోతున్న వాళ్ళందరూ కూడా కోటీశ్వర్లే. అందుకని దయచేసి అట్లా మీరు ఎవరు కూడా కొద్ది కొద్ది కూడబెట్టిన డబ్బులు వాళ్ళకి ఇవ్వద్దు. రెండో విషయం, ఇవాళ ఆన్లైన్ లో పిల్లలు కూడా ఇంజనీరింగ్ వచ్చినటువంటి మీ పిల్లలంతా కూడా ఆన్లైన్ లో గేమ్లు ఆడటం బిగిన్ చేశారు. అది ఆ రమ్మీ కావచ్చు, లేకపోతే ఇట్లా ప్యాక్ అని ఆన్లైన్ లోనే వచ్చేస్తున్నాయి. మీకు తెలియకుండానే మీరు పదివేలు ఐదు వేలు ఖర్చులకి ఇస్తే అవి కూడా ఆన్లైన్ ద్వారా గేమ్లు ఆడేసి ఆ డబ్బులన్నీ కూడా పోగొట్టి చెప్పుకోలేని పరిస్థితుల్లో ఫ్రెండ్స్ ని పేరెంట్స్ ఎవరైతే